Hi friends, welcome back to our channel S R S properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చి G plus two penthouse అండి. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, ఆ పైన పెంట్ హౌస్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చి ఈస్ట్ సౌత్ కార్నర్ వస్తుందండి. తూర్పు దక్షిణం కార్నర్కి వస్తుంది. ఇది నూట ఎనభై గజాల్లో కట్టడం జరిగిందండి. ఈ హౌస్ వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో కట్టారు. ఈ హౌస్ కట్టి సెవెన్ ఇయర్స్ అవుతుందండి. హౌస్ కట్టి చూస్తున్నారు కదా, ఎదురు పార్కింగ్ కూడా ఉందండి. చక్కగా మనం పార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు. మంచి స్పేసియస్ ఉంటుంది. దీని ముందు రోడ్డు వచ్చి ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఈ హౌస్ ముందు రోడ్డు వచ్చి, దీని లొకేషన్ వచ్చి మీకు గాంధీనగర్కి కానీ ఏలూరు రోడ్డుకి అన్నిటికీ చాలా దగ్గరగా ఉంటుందండి. మంచి సిటీలో ఉందండి, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. దీని రెంట్స్ వచ్చి మంత్లీ సిక్స్టీ థౌజండ్ దాకా రెంట్స్ వస్తున్నాయండి. అరవై వేల రూపాయల రెంట్స్ వస్తున్నాయి. ఫస్ట్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ ఉంటుంది, సెకండ్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. ఆ పైన పెంట్ హౌస్గా ఉంటుందండి. ఈస్ట్ సౌత్ కార్నర్. దీని కాస్ట్ వచ్చి రెండు కోట్ల పది లక్షలు చెప్తున్నారు. టూ క్రోర్స్ టెన్ ల్యాక్స్ చెప్తున్నారు. మనం నెగోషియబుల్ ఉంటుందండి, కొద్దిగా మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ హౌస్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కి సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. నమస్కారం. మరో వీడియోతో మేము ముందుకు వస్తామండి.